నా పేరు doctor కోనంకి శ్రీధర్, శ్రీలక్ష్మి ఎముకల నరాల fisiotherapy మెడికల్ సెంటర్. ఈరోజు మీ ముందున్నటువంటి లైవ్ కేసు, గత కొన్ని రోజులుగా విపరీతమైనటువంటి మెడ నొప్పితో బాధపడుతూ భుజాల వరకు వచ్చినటువంటి ఆ నొప్పి ఈరోజు వారు కొన్ని సిట్టింగ్లోనే తగ్గిపోవడం. అంటే ఎవరైనా కానీ ఇక్కడ అక్కడ అని కాకుండా నిపుణుల్ని కలవండి. నాటు వైద్యాలు, ఆయిల్ వేసి తోమడాలు ఇలాంటివి కాకోకుండా fisiotherapy డాక్టర్లు, నిపుణులను కలిసి వీలైనంత వరకు మీరు తగ్గించుకోండి. కానీ ఈ నాటు పద్ధతులు కానీ, మెడ విరిచేది కానీ, ఎముకలు ఇరిచేది కానీ ఇటువంటి వాటికి పూర్తిగా వెళ్ళొద్దండి. వెళ్ళి మీ ప్రాణాల మీద కొని తెచ్చుకోవద్దండి. ఇప్పుడు మీరు వారి మాటల్లోనే మీరు వినండి, మీ అనుభవం చెప్పండి.
నమస్తే అండి. నాకు ఒక వన్ వన్ మంత్ బ్యాక్ మెడ పట్టేసిందండి. మెడ పట్టేస్తేనే నేను ఆహ్, కొన్ని హాస్పిటల్కి వెళ్ళాను. ఒక టూ త్రీ హాస్పిటల్కి. నాకు మందులు ఇచ్చారు కానీ ఆ నయమయ్యడం కానీ చాలా రేర్ అయిపోయింది. ఆ మందులు వేసుకున్నప్పుడు మాత్రం కాస్త ఉపశమనంగా ఉంది కానీ మిగతా సమయంలో నార్మల్గా ఉంది. మందులు వేసుకున్నా కూడా నయం కాకుండా ఉంది. నాకేం చేయాలో అర్థం కాక నేను యాక్చువల్గా ఆటో డ్రైవర్ని. ర్యాపిడో బుక్ చేయడం వల్ల ఒక కేసు విషయంలో ఇక్కడికి వచ్చాను. ఇది ఇలా ఇదేదో మనకు పనికొచ్చేలా ఉందని చెప్పేసి నేను వచ్చి గమనించాను. గమనించి నెక్స్ట్ డే నుండి జాయిన్ అయిపోయాను. జాయిన్ అయిపోయిన ఒక ఫోర్ డేస్లో నాకు చాలా ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ కనబడిందండి. ఒక సిక్స్ సెవెన్ డేస్ ఈరోజు నైంటీ ఎయిట్ పర్సెంట్ ఆల్మోస్ట్ ఎక్కడో జస్ట్ టూ పర్సెంట్ అనిపిస్తుంది అంతే కానీ నైంటీ ఎయిట్ పర్సెంట్ క్యూర్ అయిపోయిందండి. నాకైతే నైంటీ ఎయిట్ పర్సెంట్ కదా, నేను వంద మందికి పైన చెప్పింటాను నాకు ఇలా ఉంది, ఇలా బాగా అయిపోయింది, బాగా అయిపోయింది అని చెప్పేసి. ఈ విషయంలో అయితే నేను చాలా సాటిస్ఫైడ్ అండి. చాలా అసలు hundred percent hundred two hundred percent satisfied. చాలా ఉత్తమమైన ట్రీట్మెంటు, బెస్ట్. చాలా కృతజ్ఞతలండి సార్కి మాత్రం చాలా ధన్యవాదాలు సార్.
మీరు thank you. మీరు ఎంత ఇచ్చారు ఇక్కడ ఫీజు, కన్సల్టేషన్ ఫీజు?
నేను ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు నా రేషన్ కార్డు బట్టి టెన్ రూపీస్ సార్. నా భార్యకు నా నా భార్య కూడా వచ్చింది సార్. నా భార్య కూడా ఆమెకు ఫైవ్ డేస్లోనే దాదాపుగా అదేదో ఆమె పనుండి రా రాలేకుంది కానీ టూ డేస్ ఫైవ్ డేస్లో ఆమెకు ninety eight percent cure cure అయింది.
సరే, ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఫీజు ఎంత?
టెన్ రూపీస్ తీసుకున్నారు సార్. ట్రీట్మెంట్కు ఫర్ డైలీ ఫిఫ్టీ రూపీస్ అంతే. కాకపోతే ఫిఫ్టీ రూపీస్ ఇచ్చినా నాకేం పెద్దగా అనిపించలేదు, అది ఇచ్చినట్టు కూడా అనిపించలేదు సార్కు. చాలా నాకు క్యూర్ అవ్వడం చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. చాలా ధన్యవాదాలు సార్.
Thank you అండి. సో అందుకు వీలైనంత వరకు పబ్లిక్ అవేర్నెస్ కోసం ఈ ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఇది పది రూపాయలతో నయమవుతుందా, పదివేలతో నయమవుతుందా అని కాదు, నిపుణుల్ని సంప్రదించండి, డాక్టర్స్ని కలవండి, అంతే తప్ప నాటు వైద్యాలు, నాటు పద్ధతులు మొరటగా మాత్రం వెళ్ళొద్దండి అని పబ్లిక్ కోసం మేము ఇంటర్వ్యూ చేయడం జరిగింది.
నయం అవ్వడం చాలా ఇంపార్టెంట్ సార్.
Thank you అండి.